కావాలంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, కందగడ్డ పంపిస్తా, ఫ్రీగానే పంపిస్తా. కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అటుకెళ్ళరా, ముంగడికెళ్ళి ఇట్లా. ఇప్పుడు
ఇదంతా మాదే ఫ్రెండ్స్, కిందికి కూడా ఉంది. అటైతే వేస్తలేము, వాటర్ పారదని.
ఇటు కూడా పైకి ఉందా
బావి ఉంది మాకు, అందుకని ఎండాకాలం కదా ఎక్కువ పారది అని 2 ఎకరాలు మాత్రమే వేస్తున్నాం నాటు. ఒక్క దాంట్లోనే ఒక్క మట్లోనైతే కందగడ్డ పెట్టినాం. ఇంకా మిగతాది 1 ఎకరం దాకానైతే వేస్తలేము, ఎందుకంటే మళ్ళీ వేసి ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడైతే పోస్తుంది కానీ మళ్ళీ ఇప్పుడు ఎండలు ముదిరిన కొద్దీ మొత్తం బావి అంతా ఎండిపోతుంది కదా. మాకైతే అల్లనేర వంటి చెట్లు కూడా ఉన్నాయి, 4 ఉన్నాయి, ఒక జామ చెట్టు ఉంది, చూపిస్తాను ఆగండి.
చూపిస్తాను.
నాకైతే ఫస్ట్ టైం వచ్చిన మా చేనులకు, పెళ్ళైన నుంచి ఫస్ట్ టైం వచ్చిన ఇక్కడికి. చాలా బాగుంది. ఫస్ట్ ఫస్ట్ వచ్చిన రోజే ఇగో ఇలా అవతారం అయింది. ఎందుకంటే మన చేనే కదా, ఓల గురించి చేస్తున్నా, మన గురించే అత్తమ్మ కష్టపడుతుంది, మా గురించే అని నేను కూడా చేస్తున్నా. నాకైతే వ్యవసాయం వచ్చు, రాదనుకోకుర్రి, ఫస్ట్ టైం అన్నాను కాబట్టి. అంటే ఇక్కడికి ఫస్ట్ టైం, అంటే అమ్మ వాళ్ళ మాది అక్కడ పుట్టింటి కాడ ఎప్పుడు ప్రతిసారి వెళ్ళేది, ఈసారి కూడా వెళ్ళినాం. ఇప్పుడు కొంచెం అత్తమ్మ వాళ్ళు లేటుగా పోసిర్రు, ఇటు సైడ్ లేటుగా పోసిర్రు.
రైట్.
కైకిల్ వాళ్ళు అయితే అక్కడ మామిడి చెట్టు అండ్ చింత చెట్టు కింద తింటూ లంచ్ చేస్తుర్రు. లంచ్ టైం అయింది. మేమైతే ఈ మడి నారు వంచేసినాక తింటాం, ఎందుకంటే మొత్తం ఇట్లా నారు వంచేసినాక తింటేనే కొంచెం తృప్తి ఉంటుంది అన్నట్టు. కొంచెం ఆగం చేయరు, ఒకవేళ మనం తినేటప్పుడు వాళ్ళు వచ్చి వేసిర్రు అనుకో, లేకుంటే మనం ఆగమాగం చేస్తారు. చూద్దాం రండి ఫ్రెండ్స్.
దాకా
చెప్తాం ఇంకా ఎర్రనేల ఇదైతే బావి. ఇంకా ఇలా భూమి బాగా మస్తు అవుతుంది, ఇంకా కొంచెం పక్కకి ఇంకా పని ఉంది, చూపించాలి.
వేసి.
ఇవైతే ఆవులు, దీంతోటే నారు ఎడ్లు, ఇవైతే ఎడ్లు. మేమైతే కిరాయికి తీసుకొచ్చినాం. ఇది కెత్రం అంటారు. కెత్రంలో నారుని తీసుకోవడానికి పంచడానికి మంచిగా తొందరగా అవుతుందని కెత్రంలో మాట్లాడి తీసుకోబోతున్నా. ఇంకా ఈ మడిలకు రాగా ఇంకా మిగులుతుంది. మీకు కావాలంటే కామెంట్ చేయండి. ఒంటికర్ర నారు చాలా ఉంది ఇంకా.
అను.
రండి ఫ్రెండ్స్, మా చెట్లను చూపెడతాను. ఇది వేసింది అయితే మాదే ఫ్రెండ్స్, మొత్తం అక్కడి వరకు. మా మామయ్య మొత్తం పెద్ద మడ్లే కట్టించిండు, పెద్ద మడ్లే చేపించిండు. మంచిగా వాటర్ వరకు పారుతాయి కదా.
అక్కడ వరకు మాదే.
ఆ లాస్ట్ మడుంది కదా, అదంతా మాదే. ఇప్పుడు వేసి ఈ మడ అయితే వేసిర్రు, ఆ మడి సగం వేసిర్రు, ఇంకా సగం ఉంది. అలా వేసుకొని మళ్ళీ ఇక్కడికి రావాలి. అల్ల నెరవండి చెట్టు ఫ్రెండ్స్ ఇది. అదైతే అల్ల నెరవండి చెట్టు. ఇక జామకాయ చెట్టు. కానీ జామకాయలు అయితే ఇప్పుడైతే లేవు ప్రెజెంట్. కాసేటప్పుడు అయితే చాలా కాస్తాయట. కనకాంబరాల చెట్టు మంచిగా అన్ని పెట్టింది మా అత్తమ్మ. ఇక్కడైతే కనకాంబరాల చెట్టు చూడండి. కైకిలి వాళ్ళు ఇప్పుడు తెంపుకుర్రు. ఇప్పుడైతే ప్రెసెంట్ ఇవందాక ఉండే, ఇక్కడ నాటేసిర్రు కదా, వాళ్ళు తెంపుకోర్రు ఇవందాక. ఇక్కడ ఉయ్యాల కూడా కట్టుకోవచ్చు ఫ్రెండ్స్, మంచిగా ఊగొచ్చు కదా. మస్తు ఉన్నాయి కనకాంబరాల చెట్లు అయితే, మొలకలు కూడా ఇంకా మస్తు అయితే. అల్లనేరవండు చెట్లు అయితే 4 ఉన్నాయి ఫ్రెండ్స్ చూడండి, పెద్ద పెద్దవి. మా అత్తమ్మనైతే ఈ సీజన్లో కాస్తాయి కదా. మొన్నటిసారి అయితే అమ్మలేము, ప్రతిసారి అమ్ముకొస్తుందంట. గుత్తల కామాన పట్టుకుంటారు మా చెట్లని. ఇలా 4 చెట్లు ఉన్నాయి, చిన్న ఏం కావు, ఇవన్నీ పెద్దవి.
ఇదంతా ఖాళీ ప్లేస్ చాలా ఉంది ఫ్రెండ్స్. ఇది మొత్తం తీపియాలి. తీపిస్తే ఈ చెట్లన్నీ పోతాయి. ఇదైతే మాది బావి ఫ్రెండ్స్. మాకైతే బోర్ అయితే లేదు. బావితోటే ఇదంతా పొలం అంతా వేస్తున్నాం. అందుకే 2 ఎకరాల మందమే వేస్తున్నాం. ఎండాకాలం కదా, చాలా లోతుగానే ఉంది. చుట్టుపక్కల అల్లనేరవంటి చెట్లు ఉంటాయి కానీ ఎందుకు పనికిరావు, అన్నీ అల్లనే పడతాయి. నేరేడు చెట్టు, నేరేడు పండ్లు. వాయిస్ మనకే రిటర్న్ వినిపిస్తుంది బాయిలా, కొద్దిగా రిటర్న్ వస్తే కూడా.
పావురాలు ఉన్నాయి.
పావురాలాగో
బావిలో పావురాలు. ఇది కూడా మన ఇటు దాని వెనక అవతల
ఇటైతే మాదేనంట ప్లేస్, ఇదంతా మాదే ప్లేస్. అయితే ఇంకా చాలానే ఉంది. ఒక పెద్ద మడ అయితే అవుతుంది. ఇది మొత్తం మంచిగా వేపిస్తే ఒక పెద్ద మడ అయితే అవుతుంది. అబ్బో ఇక్కడ పుట్ట కూడా ఉంది. కొంచెం రాక రాందేయం ఇది కూడా మొలుస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇది నల్ల నేరమైంది చెట్టు. నేనైతే ఫస్ట్ టైం వచ్చింది.
వాటర్.
షాటర్, ఇది బాయిల మోటార్ ఉంటుంది కదా, షాటర్, ఇది వస్తే వాటర్ వస్తాయి. మీకు తెలుసు, కాకపోతే చెప్తున్నా. ఇదే ఫ్రెండ్స్ మొత్తానికైతే ఇదే మా చేను. ఈరోజు వచ్చినాం ఫస్ట్ టైం, ఇదే ఫస్ట్ సారి వచ్చుడు. ఫస్ట్ సారి వచ్చి ఇదంతా ఇట్లా. ఇంకా అటు చాలా బాగున్నాయి ఇక్కడ మామిడి చెట్లు, చింతకాయ చెట్లు ఇంకా చాలా ఉన్నాయి. మళ్ళీ ఇక్కడ ఏంటంటే చేన్లకి అల్లనేరవంటి చెట్టు, లేకుంటే మామిడి చెట్టు అన్న ఏదో ఒక పండు చెట్టు అయితే ఖచ్చితంగా ఉంది ఫ్రెండ్స్. నేను గమనించింది అయితే ఇది ఒకటి చాలా బాగుంది.
సీతాకోక చిలుక. బాయ్. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ చేయండి, గంట కూడా కొట్టండి. ఓకే.
చాలా అది ముందరికి వెళ్ళవంట. చాలా ఇంకా ఇది దూరం ఉంది, ఇంకా ఎండకు వస్తాయి. మగ్గలు ముందడికేనా? కిందనే ఉన్నాయి. పగ్గాలు ఇచ్చి అవి ములిగట్టి అవ్వ.
ఇటు. ముంగడికెళ్ళి
ఓ ఓ ఓ.
పగ్గం అటు పడ్డది, దాని మెడకు పడ్డది.